అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ. Andhra Pradesh Students Joint Action Committee regional convener కింద పనిచేస్తూ ఉన్నాను. మరి మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ నెల 22వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు ప్రభుత్వం వారు పిల్లలకి దసరా సెలవులు ప్రకటించడం జరిగింది. మరి ప్రభుత్వం వారు తీసుకొచ్చిన ఒక జీవోని అడ్డు పెట్టుకుని విద్యార్థి సంఘాలని విద్యార్థులకు దూరం చేయాలని ప్రయత్నిస్తున్న కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు, మరి మీరు తూచా తప్పకుండా ప్రభుత్వం వారి ఆదేశాలు పాటిస్తారు కదా, మరి ఈ రోజు నుంచి పిల్లలకి ఎందుకని చెప్పేసి క్లాసులు బంద్ చేసి సెలవులు ఎందుకు ప్రకటించలేదని నేను అడుగుతా ఉన్నా. ఈ నెల 22వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా కొన్ని స్పెషల్ క్లాసుల పేరు మీద క్లాసులు కండక్ట్ చేయాలని కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలు సిద్ధమైనట్టు తెలుసుకున్న మన విద్యార్థి నాయకులు ఈరోజు అన్ని విద్యార్థి సంఘాలు ఏకమై ఈరోజు వాటిని అడ్డుకుందామని ప్రయత్నించగా, ఒక ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థ ఒక స్కూల్ తణుకుపట్నంలో అక్కడికి వెళ్ళి క్లాసులు జరుగుతున్నప్పుడు అడ్డుకోవడానికి ప్రయత్నించిన విద్యార్థి సంఘ నాయకుల మీద ఆ కార్పొరేట్ విద్యా సంస్థ యాజమాన్యం ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించారో మన కళ్ళకు కట్టినట్టు కనిపించూ ఉన్నది. అంతేకాకుండా విద్య చెప్పాల్సిన టీచర్లు మద్యం సేవించి విద్యార్థి సంఘ నాయకుల మీదకి దాడికి రావడం అనేది చాలా దుర్మార్గం అని కూడా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లు వాడుతూ, బూతులు తిడుతూ, విద్యార్థి సంఘ నాయకులు ఫోన్లు లాక్కుని, అక్కడికి వచ్చిన మీడియా పర్సన్స్ ఫోన్లు లాక్కుని, వాళ్ళ కాలర్లు పట్టుకుని, వాళ్ళని కొట్టి వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం ఆ విద్యా సంస్థ యొక్క యాజమాన్యం చేసిందంటే ఎంత దుర్భరమైన పరిస్థితిలో ఈరోజు విద్యా వ్యవస్థ ఉందో మనందరికీ తెలుస్తా ఉన్నది. మరి మేము ఈ దారుణాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం విద్యార్థి సంఘ నాయకులుగా. ఈ రోజు నాడు ఇది జరిగింది, దీన్ని ఇలాగే కానీ వదిలేస్తే రేపు పొద్దున ఇంకో విద్యా సంస్థ కూడా విద్యార్థి సంఘాలైనా విద్యార్థి నాయకులైనా మర్యాద లేకుండా పోతుందనే విషయం మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తా ఉన్నది. మరి ఇదే విషయాన్ని మేము స్థానిక ఎమ్మెల్యే గారికి, అలాగే డిఈఓ గారికి, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లి ఆ విద్యా సంస్థ రికగ్నిషన్ ని క్యాన్సిల్ చేసేంత వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ, ఇంకొకసారి విద్యార్థి సంఘ నాయకుల మీద కానీ విద్యార్థి సంఘాల మీద కానీ దాడి జరిగితే ఉపేక్షించేది కూడా లేదని కూడా హెచ్చరిస్తూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.